Hi friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మీకు పంజాబీ డ్రెస్సు మనం కుట్టుకుంటాం కదండి. కొత్త వారికి స్కర్ట్స్ అనేటివి ఎలా కుట్టాలో తెలియదు, నీట్గా రావు. ఈ వీడియోలో మీకు స్కర్ట్స్ అనేటివి ఎలా కుట్టుకోవాలనేది చూపిస్తానండి. అంతకంటే ముందు ఎవరైనా కొత్తగా కనుక నా ఛానల్ని చూసినట్లయితే ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మనము డ్రెస్కు స్కర్ట్స్ పెట్టే ముందండి ఫస్ట్ మనము పక్కలలో కుట్లు వేసుకుంటాం కదా. మనకు స్కర్ట్స్ ఎక్కడి వరకు అయితే కావాలనుకుంటామో అక్కడి వరకు మనము కుట్లు వేసుకుంటాం కదా. మనము వెడల్పు ఎంతవరకు అయితే కావాలో అంతవరకు ఇటొక కుట్టు ఇటొక కుట్టు వేసుకోవాలండి. వేసుకొని మళ్ళీ పక్కలకు ఇంకిని ఎక్స్ట్రా కుట్లు అనేటివి వేస్తాం కదా, అవి ఇక్కడ వరకు రావద్దండి, ఒక కొంచెం వరకే అవి వదిలేసేయాలి. మనం స్కర్ట్స్ ఎక్కడి వరకు అయితే పెట్టాలనుకుంటున్నామో కుట్టు అనేది ఇక్కడ వరకే ఉంచుకొని మిగతా అన్ని మీదకే ఉంచుకోవాలండి. ఈ విధంగా మనం ఫస్ట్ మెయిన్ అండి స్కర్ట్స్ పెట్టే దాంట్లో ఇలా ఉంచిన తర్వాత కుట్టు ఇక్కడ వరకు ఉంది కదా, కొంచెం మీదకని ఇలా కత్తెరతో ఇలా చిన్న కట్ చేసుకోవాలండి రెండు వైపులా. అలా కట్ చేసుకున్నట్టయితే ఇంకా మంచిగా వస్తుందండి, స్కర్ట్స్ అనేటివి నీట్గా వస్తుంది, ఫినిషింగ్ కూడా. ఇలా పెట్టిన తర్వాత ఒక్క వైపు ఇలా పట్టుకోవాలండి, లైనింగ్ పట్టుకోవాలి, మెయిన్ ఫ్యాబ్రిక్ పట్టుకోవాలి. పట్టుకొని కింద నుంచి ఫోల్డింగ్ చేసుకుంటూ పోవాలండి, డబల్ ఫోల్డింగ్ చేయాలి. ఇంకా ఈ విధంగా ఇలా డబల్ ఫోల్డింగ్ అనేది చెయ్యాలి. ఈ విధంగా కొంచెం కొంచెం కుట్టుకోవాలండి, అంతా ఒకే విధంగా ఫోల్డింగ్ అనేది చేయాలి. ఇక్కడ మనము ఫోల్డ్ చేసేటప్పుడు అండి ఇలా కొంచెం కుట్టుకున్న తర్వాత ఇక్కడ మనకు కుట్టు అనేది వచ్చింది కదా, ఇది స్ట్రేట్గా ఈ విధంగా వచ్చేటట్టు పట్టుకోవాలండి. మూల దగ్గర పట్టుకొని ఎంత క్లాత్ అయితే ఉందో అంత క్లాత్ ఈ విధంగా లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా చూసారు కదా, మనకి ఇక్కడ క్లాత్ ఎక్స్ట్రా ఏం లేదు. మీరు చూసినట్టయితే ఇక్కడ సూది దించే ఉండాలి. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత దీన్ని ఇలా తిప్పాలి. ఇప్పుడు ఇంకొక సైడ్ కూడా అదే విధంగా ఫోల్డింగ్ అనేది చేసుకోవాలండి. ఈ విధంగా చేసుకోవాలి. ఇక్కడ మూల దగ్గర సూది మాత్రం దించే ఉండాలి.
ఇప్పుడు ఎంత క్లాత్ ఇలా స్ట్రేట్గా ఉండాలి. ఇక్కడ మూల దగ్గర క్లాత్ ఎలా ఉందో అలా పట్టుకొని ఎక్స్ట్రా క్లాత్ అంతా లోపలికి ఇలా మలుసుకొని కుట్టు అనేది వేసుకోవాలండి. అలా అయితేనే పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా స్కర్ట్స్ అనేటివి కుట్టుకోవాలండి. చూసారు కదా, ఇప్పుడు ఇంకొక కుట్టు వేసుకోవాలండి. ఇప్పుడు ఇంకొక వైపు కూడా ఈ విధంగానే స్కర్ట్స్ అనేటివి పెట్టుకోవాలండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత నీట్గా వచ్చినాయి మనకు స్కర్ట్స్ అనేది. ఈ విధంగా మనము రెండు వైపులా కుట్టుకోవాలండి. ఇటొక వైపు ఇటొక వైపు ఈ విధంగా కుట్టుకున్న తర్వాత మనము కిందికి ఫోల్డ్ చేయాలండి. ఈ విధంగా సమానంగా పట్టుకోవాలి. ఇది ఇక్కడ చిన్నగా ఉంది కదా, మళ్ళీ ఇటు సైడ్ కూడా చూడాలి, ఏది చిన్నగా పెద్దగా ఉందో చూసుకొని మనము కింద ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. అలా అయితేనే ముందు భాగం వెనుక భాగం పర్ఫెక్ట్గా వస్తుందండి, లేదంటే ఎక్కలు తక్కలు వస్తుంది. చూసారు కదా, ఇది చిన్నగా ఉంది, అది పెద్దగా ఉంది. కాబట్టి ఫస్ట్ మనం ఇది ఫోల్డ్ చేసుకోవాలి. ఇది కూడా సేమ్ డబల్ ఫోల్డ్ చేసుకోవాలండి. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత కింది వైపు కూడా ఇంకొక కుట్టు అనేది వేసుకోవాలండి. ఇప్పుడు ఇంకొక వైపు కూడా సేమ్ ఇలా పట్టుకొని ఎక్కడి వరకు ఇక్కడ వరకు ఉంది కదా, కొంచెం కట్ చేసుకోవాలి, బాగా పెద్దగా అయింది. ఈ విధంగా మనకు ఎంతైతే పెద్దగా అయిందో దాంట్లో కొంచెం కట్ చేసుకొని కుట్టుకోవాలండి. ఇలా కట్ చేసి మళ్ళీ కొలత కొలుసుకోవాలి. ఈ విధంగా ఇక్కడ వరకు వచ్చింది కదా, ఇంకా పెద్దగానే ఉంది.
ఇలా కట్ చేసిన తర్వాత ఇగో ఇక్కడ వరకు ఇలా రెండు సమానంగా ఫోల్డింగ్ చేసుకొని ఇది తీసి మిషన్ కింద పెట్టి కుట్టుకోవాలండి. అంతే, రెండు సమానంగా వచ్చేస్తాయి. ఇప్పుడు ఇటు సైడ్ కూడా ఇక్కడ వరకు ఉంది కదా, ఎంతవరకు అయితే వస్తుందో అంతవరకు ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని కుట్టు అనేది వేసుకోవాలండి. అలా వేసినట్టయితే రెండు వైపులు కూడా సమానంగా వస్తుందండి. ఇలా కుట్టిన తర్వాత కింది వైపు కూడా ఇంకొక కుట్టు అనేది వేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత ఈజీగా మనము డ్రెస్కి స్కర్ట్స్ అనేటివి కుట్టుకున్నామో. ఇది టోటల్ డ్రెస్ అండి. డ్రెస్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇక ఫ్రంట్ వచ్చేసి ఇలా స్మైలీ లాగా కుట్టాను. బ్యాక్ వచ్చేసి బ్యాక్ రౌండే కుట్టానండి. హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా హ్యాండ్స్ దగ్గర ఇలా డ్రాప్ షేప్లా కుట్టుకోవడం జరిగింది. మీకు ఇది ఏ విధంగా కట్ చేశానో, ఏ విధంగా కుట్టానో ఫుల్ వీడియో కావాలంటే కామెంట్ చేయండి, మీకు ఫుల్ వీడియో పెడతాను. Thank you అండి అందరికీ, బాయ్.